రామచంద్రుడి దగ్గరికి అడవిలో ఉంటుండే రోజుల్లో శూర్పణఖ అని ఒక ఆవిడ వచ్చిందండి. ఆవిడికి వెనకాతల కంట్రోల్ ఏం లేదు, ఫ్రీ లేడీ, అందులోనూ రాక్షసి, ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. రాముణ్ణి చూసింది, ప్రేమించింది. రామా కాసేపు అట్లా తిరిగి వద్దాం వస్తావా అని అడిగిందండి. అడిగితే పాపం రాముడు అన్నాడు, సారీ మాకు పక్కన ఎలాగో ఒక ఆవిడ ఉన్నారు కదా అని మంచిగా చెప్తే బాగానే ఉండునండి. కానీ ఆయన ఇంకొక మాట అన్నాడండి, మావాడు అక్కడ చూడు, మావాడు ఒంటరిగా ఉన్నాడు అక్కడ అన్నాడు లక్ష్మణ స్వామిని చూపించి. అప్పటిదాకా ఆవిడ రాముణ్ణి చూసింది తప్ప లక్ష్మణ్ణి చూడలేదండి. అటు చూస్తే కొంచెం తెల్లగా చక్కగా బాగున్నాడు ఆ పిల్లాడు. ఓ that's okay అని అటు పక్కకి వెళ్ళిందండి. ఏమై లక్ష్మణ వస్తావా సరదా కాసేపు అలా తిరిగి వద్దాం అంది. అంటే సరే ఏమిటి నీ వంశం, ఏమిటి నీ కథ కమామీషో అని అడిగారు. నిన్న చెప్పుకున్నాం మనం, రావణాసురుడు నా అన్నగారు, కుంభకర్ణుడు నా అన్నగారు, విభీషణుడు ఒక ఆయన పొరపాటున పుట్టినోడు కూడా ఉన్నాళ్లే. సరే ఇంతకీ నా పేరు శూర్పణఖ అంటారు, రా సరదాగా తిరిగి వద్దాం పోదాం అంది. అంటే నిజమే నువ్వు చెప్పింది చాలా బాగుందమ్మాయి, అసలు నీ వంశపు గౌరవాన్ని చూస్తే నాలాంటి వాడికి నువ్వు తగవు, ఎందుకంటే నేను ఇక్కడ నౌకర్ని, రాముడి దగ్గర సేవ చేసుకుంటూ బతికేటోడిని, నౌకర్ని కట్టుకుంటే నువ్వు కూడా ఏమవుతావు, నువ్వు కూడా నౌకరీ అవుతావు. నౌకరీగా ఉండదగిన కాదు, నీ గొప్పతనం చూస్తే చాలా రాణిగా ఉండదగినంత గొప్పదాని నువ్వు, అంచేత అటే వెళ్ళవాయా అన్నాడు. అంటే పాప మళ్ళీ ఇటు కేసు వచ్చిందండి. వస్తే మళ్ళీ ఈయన అటు పంపించాడు, ఆయన దగ్గరికి వెడితే ఇటు పంపించాడు, ఈ దగ్గర అయితే అటు పంపిస్తున్నాడు, ఇటు అటు ఇటు అటు తిరుగుతోందండి ఆవిడ. చివరికి ఆవిడకి అనిపించింది అసలు ఇద్దరికీ నేనంటే ఇష్టమే ఉన్నట్టుందండి, అన్నగారు ఏమైనా అనుకుంటాడేమో అని పాపం లక్ష్మణుడు భయపడుతున్నట్టున్నాడు, సీతమ్మ ఏమైనా అనుకుంటుందేమో అని పాపం రాముడు భయపడుతున్నట్టున్నాడు. ఆ సీతమ్మని కనుక తినేస్తే హాయిగా లక్ష్మణుడితోటి హాయిగా రాముడితోటి ఇద్దరితోటి సుఖపడచ్చు అనుకుందండి ఈవిడ. అనుకుని వెళ్ళి సీతమ్మని తినేస్తానని మీద పడింది. కొంప మునిగింది. అనవసరంగా మన ఏదో కాస్త మంచి మాట్లాడకపోతే ఇగో ఇలా వచ్చింది ఇది, అంచేత లక్ష్మణ చూడబోయ్ కాస్త ఈవిడ్ని అన్నాడు. అంటే లక్ష్మణస్వామి చెప్పాడు, శూర్పణఖ నీకు చెప్పిన మాటలు సరిగ్గా అర్థం కాల. రామచంద్రుడు ఏం చెప్పాడు? నా దగ్గరికి చేరాలంటే లక్ష్మణుడనే వ్యక్తిని మధ్యవర్తిగా పెట్టుకుని నా దగ్గరికి రావాలా.
సుగ్రీవుడు అట్లాగే కదా వచ్చాడు, లక్ష్మణుడి ద్వారా వచ్చాడు కనుక సుగ్రీవుణ్ణి రాముడు అంగీకరించగలిగాడు. లేకపోతే వాలి చేత శుభ్రంగా చావగొట్టించాడే. అంచేత లక్ష్మణుడి ద్వారా రావోయ్ అని ఆ లక్ష్మణుని చూపించాడు. ఆవిడికి పాప అది ఇంకో రకంగా అర్థమైంది. లక్ష్మణస్వామి దగ్గరికి వెడితే నువ్వు ఆశ్రయించాల్సింది రాముణ్ణే కదా, అటే వెళ్ళమన్నాడు ఆయన. ఆవిడికి పాప అపార్థమైంది. ఇద్దరినీ కూడా పాపం వాసన చూడడం తప్పు చూసింది, విన్న మాటలు తప్పుగా వింది, ముక్కు చెవులు సరిగ్గా పనిచేయలా. మరి పనిచేయనప్పుడు అవి ఎందుకండి అవి వేస్ట్ కదా, తీసేయ. ఇప్పుడు మనకి దేవుడి నామం చెప్తున్నాం అనుకోండి, చెప్తుంటే మనకి రెండు చేతులు ఇచ్చాడు. ఏం చేయాలి? చేతుల్ని చక్కగా వాడాలి. వాడలేదనుకోండి పాపం దేవుడు అనుకుంటాట, వీళ్ళకి అనవసరంగా ఇచ్చాను రా మనం చేతులు, చక్కగా హాయిగా పైకి లేవకుండా ఉండేట్టుగా ఇస్తే సరిపోయేదని. పైకి లేవకుండా చేతులుంటే ఏమంటారండి దాన్ని? పక్షవాతం అంటారు. చేతులు పనిచేసేటట్టయితే హాయిగా చక్కగా లేవాలి, హాయిగా పైకి పెట్టాలి, హాయిగా చేయాలి, హాయిగా పెట్టాలి. బోల్ రామచంద్ర మహారాజ్కి అంటే అలా చేతు అదండి. అలా పైకి లేస్తే ప్రయోజనం అండి. లేదండి ఇలా మేము ఇలాగే పట్టు కూర్చుంటాం అంటే ఇంక తర్వాత ఇంక చేతులు లేవండి. ఇంకా ఇచ్చినది దేవుడు ఎప్పుడు కూడా పొరపాటున ఇవ్వడండి, పనికిరానివి ఇవ్వడండి. ఇచ్చాడంటే వాడమనే ఇస్తాడండి. ఎప్పుడైనా నోరిచ్చాడా నీకు? ఏం చేయాలి నోటితోటి? రెండు పనులు చేయొచ్చు, రెండు పనులు చేయొచ్చు. ఒకటి లోపలికి, ఒకటి బయటికి.